ప్రపంచంలో ఎన్నో చోట్ల ఎన్నో పురాతనమైన అద్భుతమైన నిర్మాణాలున్నాయి. కానీ గీజాలో ఉన్నటువంటి గ్రేట్ pyramid అంత మిస్టరీ నిర్మాణం మరొకటి లేదనే చెప్పాలి. చాలా దేశాల్లో చిన్నవి పెద్దవి అన్నీ కలుపుకొని కొన్ని వందల సంఖ్యలో పిరమిడ్లు ఉన్నప్పటికీ ఈ గ్రేట్ pyramid వాటికంటే ఎంతో ప్రత్యేకమైనది. చనిపోయిన ఈజిప్ట్ రాజుల శవాలను భద్రపరచడానికి ఈ పిరమిడ్లను నిర్మించారని మనకు తెలుసు. కానీ ఇలా వందల అడుగుల ఎత్తులో టన్నుల బరువున్న రాళ్లతో కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం అంత భారీ నిర్మాణాన్ని చేపట్టడం అనేది అద్భుతమనే చెప్పాలి. అసలు pyramid గురించి, వాటికి సంబంధించిన రహస్యాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2560వ సంవత్సరంలో ఈజిప్ట్ని పరిపాలించిన కుఫు అనే రాజు ఈ గ్రేట్ pyramid నిర్మాణాన్ని చేపట్టాడు. 481 అడుగుల ఎత్తు, 13 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ pyramid నిర్మాణానికి భారీ రాళ్లను ఉపయోగించారు. దీనిలో వాడిన ఒక్కొక్క రాయి బరువు సుమారుగా 3 టన్నుల నుంచి 30 టన్నుల వరకు బరువు ఉంటుంది. అలాంటివి సుమారుగా 23 లక్షల భారీ రాళ్లను ఈ pyramid నిర్మాణంలో వాడారు. అయితే అన్ని టన్నుల బరువు ఉన్న రాళ్లను అంత ఎత్తుకి ఎలా తీసుకువెళ్లారన్నది ఒక పెద్ద మిస్టరీగానే ఉంది. ఇప్పట్లా ఆ రోజుల్లో క్రెయిన్లు లేవు. అయితే ఇంత బరువైన రాళ్లను pyramid పైకి చేర్చడానికి ర్యాంపులను నిర్మించి దాని మీదుగా రాళ్లను లాక్కుంటూ పైకి చేర్చి ఉండవచ్చని కొంతమంది చెప్తుంటారు. మళ్ళీ దీనిలో రెండు థియరీలున్నాయి. ఒకటి, పిరమిడ్కి ఒకవైపు ఫ్లాట్గా ఒక ర్యాంపు నిర్మించి ఉండాలి. కానీ pyramid ఎత్తు పెరిగే కొద్దీ ర్యాంప్ పొడవు కొన్ని మైళ్ళ దూరం పెరుగుతుంది. రెండవది, pyramid చుట్టూ స్పిరల్ ర్యాంపు నిర్మించి ఉండాలి. కానీ ఏటవాలుగా ఉన్న pyramid చుట్టూ ర్యాంపు నిర్మించడం కష్టం. అలాగే ఆయా రాళ్ల బరువును బట్టి ఒక్కొక్క రాయిని పొడవైన తాళ్లతో కొన్ని వందల మంది లాగేవాళ్ళు. అయితే స్పెరిల్ ర్యాంపులో కార్నర్స్లో మలుపు తిరగడం అన్నది చాలా కష్టం. మరి ఏ విధంగా వాళ్ళు అంత బరువైన రాళ్లను అంత పైకి చేర్చారు అన్నది ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగానే ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ pyramid నిర్మాణంలో వాడిన కొన్ని రాళ్లను కొన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్న ఒక పెద్ద క్వారీ నుంచి తీసుకుని వచ్చారు. ఆ క్వారీలోని కొన్ని వేల మంది పనివాళ్ళు రాళ్ళని దిమ్మెలుగా చెక్కేవాళ్ళు. అయితే ఆ రాళ్ళని చెక్కడానికి ఇప్పట్ల ఇనుప వస్తువులు, పనిముట్లు లేవు. ఎందుకంటే అప్పటికింకా ఈజిప్షియన్లు ఇనుమును కనుగొనలేదు. వాళ్ళకి ఆ కాలంలో కేవలం రాగి మాత్రమే అందుబాటులో ఉండేది. కానీ రాగి పరికరాలతో ఆ బలమైన రాళ్ళని చెక్కడం చాలా కష్టం. అలా ఆ రోజుల్లో కేవలం రాగి ఉలి మరియు రాగి సుత్తులను ఉపయోగించి 23 లక్షల భారీ రాళ్లను చెక్కడం అంటే మాటలు కాదు. అలా ఎక్కడో క్వారీలో చెక్కిన రాళ్లను నైలు నదిలో పడవల ద్వారా pyramid దగ్గరికి చేర్చి అక్కడి నుంచి రెండు చెక్కల మీద ఈ రాళ్లను ఉంచి దానిని తాళ్లతో కట్టేసి కొన్ని వందల మంది లాగుతూ pyramid వరకు చేర్చేవాళ్ళు. ఎందుకంటే ఆ కాలానికి ఇంకా ఈజిప్ట్లో చక్రం వాడుకలో లేదు. అయితే ఇసుకలో దేన్నైనా లాగాలంటే చాలా కష్టం.
అందుకోసం ఈజిప్షియన్లు వాళ్ళు రాయిని లాగే ముందు భాగంలో నీళ్లను పోసి ఆ ప్రాంతాన్ని తడి చేసేవాళ్ళు. దీనివల్ల ఇసుక వల్ల కలిగే ఫిక్షన్ 50% వరకు తగ్గేదంట. దాంతో వాళ్ళు రాళ్లను కొంచెం సులువుగా లాగేవాళ్ళు. దీనికి సంబంధించిన ఆధారాన్ని ఈజిప్ట్లో బయటపడిన చిత్రాలలో గమనించవచ్చు. ఇది ఇలా ఉంటే గ్రేట్ pyramid ని నిర్మించడానికి సుమారుగా 20 సంవత్సరాలు పట్టింది. దీని నిర్మాణంలో 20,000 నుంచి 30,000 మంది నిరంతరం కష్టపడ్డారు. ఒక అంచనా ప్రకారం 23 లక్షల రాళ్లను తరలించడానికి రోజుకి 12 గంటల చొప్పున 365 రోజుల పాటు పనిచేసిన 20 సంవత్సరాలలో ఈ నిర్మాణం పూర్తి కావడానికి ప్రతి 2.5 నిమిషాలకు ఒక రాయిని pyramid వరకు చేర్చవలసి ఉంటుందని ఒక స్టడీలో తేలింది. అంటే ఈజిప్షియన్లు ఎంత వేగంగా పని పూర్తి చేశారో అర్థం చేసుకోవచ్చు. అసలు ఎటువంటి టెక్నాలజీ అందుబాటులో లేని ఆ రోజుల్లో అంత వేగంగా pyramid నిర్మాణాన్ని పూర్తి చేశారంటే నిజంగా ఒక అద్భుతమే. ఒకవేళ అలా pyramid ని ఇప్పుడు నిర్మించాలంటే సుమారుగా $5 బిలియన్ ఖర్చు అవుతుందంట. అంటే మన కరెన్సీలో కన్వర్ట్ చేస్తే 35,000 కోట్లు అన్నమాట. ఇంత టెక్నాలజీ ఉన్నప్పటికీ ఈ రోజుల్లో అలా pyramid ని అంత తక్కువ సమయంలో నిర్మించాలంటే చాలా కష్టమనే చెప్పాలి. దానికి ఉదాహరణ ఈజిప్ట్ ప్రభుత్వం నైలు నది మీద ఒక రిజర్వాయర్ని నిర్మించాలనుకునింది. కానీ అలా చేస్తే ఆ నదికి దగ్గరగా ఉన్న అబూ టెంపుల్స్ మునిగిపోతాయి. ఏం చేయాలో తెలియని ఈజిప్ట్ ప్రభుత్వం ఏకంగా ఆ గుడి మొత్తాన్ని అక్కడకు దూరంగా కొంత ఎత్తైన ప్రదేశానికి తరలించాలి అని అనుకుంది. యునెస్కో సహాయంతో ఆ గుడిని తరలించడానికి 1964 సంవత్సరంలో సిద్ధమైంది. అలా మొత్తం గుడిని, భారీ విగ్రహాలను అప్పుడున్న టెక్నాలజీ యంత్రాలను ఉపయోగించి 2200 ముక్కలుగా విభజించి నది ఉన్న ప్రాంతం నుంచి 200 మీటర్ల దూరంగా 65 మీటర్ల ఎత్తులో మళ్ళీ ఆ గుడిని నిర్మించారు. ఈ ప్రాజెక్టులో 3000 మంది పాల్గొన్నారు. అలా అప్పటికే ఉన్న ఒక ఆలయాన్ని ఆనాటి ఇంజనీర్లు భారీ యంత్రాలను, పరికరాలను ఉపయోగించి కొన్ని మీటర్ల దూరంలో ఏర్పాటు చేయడానికి 5 సంవత్సరాల సమయం పట్టింది. ఇది నిజంగానే అద్భుతమని చెప్పాలి. కానీ ఎటువంటి టెక్నాలజీ లేకుండా కేవలం రాగితో చేసిన ఉలి, రాగి సుత్తులను ఉపయోగించి 23 లక్షల రాళ్లను చెక్కి వాటిని లాక్కుంటూ తీసుకుని వచ్చి ఆ భారీ pyramid ను కేవలం 20 సంవత్సరాలలో నిర్మించడం అన్నది సాధారణ విషయం అయితే కాదు. ఈ pyramid నిర్మాణం కోసం పనిచేసిన వాళ్ళు బానిసలు, ఖైదీలో కాదు. సినిమాలో చూపించినట్టు కొరడాతో కొట్టడం, పని చేపించడం వంటివి ఉండేవి కాదు. దీనికోసం కొన్ని వేల మంది కళాకారులను పనిలోకి తీసుకున్నారు. అలాగే ప్రజలు కూడా అది కష్టంగా భావించకుండా వాళ్ళ చరిత్ర ఎప్పటికీ నిలిచిపోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ రాజు మీద ప్రేమ, గౌరవాలతో దీన్ని నిర్మించారు. ఆ పనిలో పాల్గొనడం దేశ సేవగా భావించి ఒక ఆర్మీలా పనిచేసేవాళ్ళు. ఆ రాజు కూడా ప్రజలను ఆ విధంగానే చూసుకునేవాడు. వారికి మధ్య మధ్యలో ఏదైనా గాయాలైతే చికిత్స కోసం ఎక్కడికక్కడ వైద్యులతో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసేవాళ్ళు.
pyramid నిర్మాణం అంటే ఏదో సాధారణంగా రాళ్లను ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ వెళ్ళిపోలేదు. మళ్ళీ pyramid మధ్యలో ఛాంబర్స్ అనేటివి ఉన్నాయి. ఈ ఛాంబర్స్లోకి వెళ్ళడానికి పొడవైన సొరంగాలను ఏర్పాటు చేశారు. ఇప్పటికి కూడా శాస్త్రవేత్తలు కొన్ని సొరంగాల్లోకి పూర్తిగా చేరుకోలేకపోతున్నారు. ఈ ఛాంబర్స్ని, సొరంగాలను గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. ఈ గ్రానైట్ రాళ్ళైతే ఒక్కొక్కటి 12 నుంచి 70 టన్నుల బరువు అయితే ఉంటుంది. pyramid నిర్మాణంలో వాడిన సున్నపురాయి కంటే కూడా ఈ గ్రానైట్ రాళ్ళు చాలా బరువుగా ఉంటాయి. వీటిని వాళ్ళ దగ్గరున్న రాగి ఉలితో ఒక్క అంగుళం ప్రదేశాన్ని చెక్కాలంటే గంటల సమయం పడుతుంది. సరే, అసలు ఈ pyramid ని ఎందుకు నిర్మించారు? క్రీస్తుపూర్వం 2686 నుంచి 2161 సంవత్సరం వరకు ఈజిప్ట్ను ఫారో అనబడే రాజులు పాలించేవాళ్ళు. వాళ్ళ ఆచారం ప్రకారం రాజు లేదా రాణి మరణించిన తరువాత వాళ్ళ శరీరాలను పూడ్చడం లేదా దహనం చేయడం వంటివి చేయకుండా వాళ్ళ శరీరాలకు మమ్మిఫికేషన్ చేసి కొన్ని లేపనాలను పూసి భద్రపరిచేవాళ్ళు. వాటిని ఉంచడం కోసం ఈ pyramid నిర్మించడం వాళ్ళ ఆనవాయితీ. కేవలం వాళ్ళ సమాధిని భద్రపరచడం కోసమే కొన్ని వేల మంది అన్ని సంవత్సరాల పాటు అంత భారీ pyramid ను నిర్మించారా అన్న ప్రశ్న తలెత్తుతుంది. అయితే pyramid ను నిర్మించిన తీరు, వాటి నిర్మాణంలో వాడిన పద్ధతులను బట్టి చూస్తే ఈ పిరమిడ్ల నిర్మాణం వెనుక వేరే కారణాలు ఉండవచ్చునని అర్థమవుతోంది. ఈ పిరమిడ్లను సమాధులను భద్రపరచడానికి కాకుండా వీటిని ఆ కాలంలో పవర్ ప్లాంట్లుగా వాడేవారని కొంతమంది అంటూ ఉంటారు. దానికి కారణం పిరమిడ్లోని సొరంగ మార్గాల ద్వారా లోపల ఛాంబర్లోకి వెళ్ళిన పరిశోధకులకు ఇప్పటి వరకు ఆ కాలం నాటి మమ్మీలైతే ఒక్కటి కూడా కనబడలేదు. అంతేకాదు, ఆ pyramid నిర్మాణంలో డోలమైట్ అనబడే ఎలక్ట్రిసిటీ కండక్టివిటీని పెంచే మెటీరియల్ని ఎక్కువగా వాడినట్టు కనుగొన్నారు. అలాగే ఒక సీక్రెట్ ఛాంబర్ అయితే మనిషి వెళ్ళడానికి వీలు లేకుండా క్లోజ్ చేయబడి ఉంది. 2011 సంవత్సరంలో శాస్త్రవేత్తలు కెమెరా ఉన్నటువంటి ఒక చిన్న రోబోట్ను ఆ ఛాంబర్లోకి పంపి ఫోటోలను తీయగా ఆ ఛాంబర్లో కాపర్తో చేసిన రింగులు వంటివి కనబడ్డాయి. అలాగే కింద కొన్ని రేఖాచిత్రాలు ఉన్నాయి. ఇవి ఆ కాలం నాటి ఎలక్ట్రికల్ డయాగ్రామ్ అయి ఉండవచ్చునని, ఈ కాపర్ రింగులు ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ ఫోర్స్ని విడుదల చేయడం కోసమే అయి ఉండవచ్చునని కొంతమంది అంటున్నారు. pyramid అంతా సున్నపురాయితో నిర్మించి ఆ ఛాంబర్ని మాత్రం గ్రానైట్తో కట్టడానికి కారణం గ్రానైట్లో క్వాచ్ అనబడే మెటీరియల్ ఉంటుంది. ఈ క్వాచ్ని ప్రెజర్కి గురి చేసినప్పుడు దాని నుండి ఎలక్ట్రిసిటీ విడుదలవుతుంది. డోలమైట్, కాపర్, క్వాచ్తో కూడిన గ్రానైట్ ఇవన్నీ ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేసేవే. కాబట్టి పిరమిడ్లను పవర్ కోసమే వాడు ఉంటారని అంటున్నారు. సరే, ఒకవేళ పవర్ని ప్రొడ్యూస్ చేసినా దానిని దేనికోసం వాడతారు? ఇప్పట్లా అప్పుడు టీవీలు, ఏసీలు లేవు కదా అనే సందేహం వస్తుంది. కానీ ఈజిప్ట్లోని గోడల మీద చిత్రించిన కొన్ని చిత్రాలలో మనుషులు ఎలక్ట్రిక్ బల్బుని పట్టుకున్నట్టు ఉంటుంది. మరొక చిత్రంలో అయితే అచ్చం మనం ఇప్పుడు వాడుతున్న బల్బు వంటి ఆకారం, దానిలో మెలికలు తిరిగిన ఫిలమెంట్, ఆ బల్బుకి కనెక్ట్ చేసిన ఒక వైరు లాంటి చిత్రాలు ఉన్నాయి. కొంతమంది చిత్రకారుల ప్రకారం మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న కరెంట్ అలాగే కొంత టెక్నాలజీ ముందు ఆ కాలంలో కూడా ఉండేదని, కాకపోతే చరిత్రలో అవి కాలగర్భంలో కలిసిపోయి ఉండవచ్చని, వాటిని ఇప్పుడు మనం తిరిగి కనుక్కుంటున్నామని అంటున్నారు. ఇంత టెక్నాలజీ పెట్టుకుని మనం కూడా నిర్మించలేని పిరమిడ్లను ఆ కాలంలో నిర్మించగలిగినప్పుడు వాళ్ళు కరెంటుని కనిపెట్టలేరా అని ప్రశ్నిస్తున్నారు. సొరంగ మార్గాల్లోకి వెళ్ళడానికి దారిలో 20 టన్నుల బరువైన రాళ్లతో ఒక డోర్ని నిర్మించారు. అయితే కేవలం మనం చేత్తో జరిపినా కూడా సులభంగా ఆ డోర్ జరిగిపోయేలా ఏర్పాటు చేయడంలోనే వాళ్ళ ప్రతిభ కనబడుతోంది. ఇప్పుడంటే pyramid రాళ్లతో కనిపిస్తుంది, కానీ దీనిని నిర్మించిన కొత్తలో సున్నపురాయిని పాలిష్ చేయడంతో pyramid తెల్లగా మెరిసిపోతూ ఉండేది. సూర్యకాంతి ఈ pyramid మీద పడితే ఒక వజ్రంలాగా ప్రకాశించేదంట. ఆ కాంతి కొన్ని మైళ్ళ దూరం వరకు కనిపించేదంట. కానీ 1303వ సంవత్సరంలో వచ్చిన ఒక భారీ భూకంపం వల్ల పిరమిడ్కు ఉండవలసిన సున్నపురాయి పాలిష్ అంతా కూడా పగిలిపోయి ఊడిపోయింది. కానీ ఆ నిర్మాణం మాత్రం చెక్కు చెదరలేదు. కేరో దేశానికి చెందిన ఒక ప్రొఫెసర్ పగలు రాత్రి సమానంగా ఉన్న ఒక రోజున, అంటే ఇవి మార్చిలో ఒకరోజు మరియు సెప్టెంబర్లో ఒకరోజు మాత్రమే వస్తాయి. ఇలా సంవత్సరానికి పగలు రాత్రి సమానంగా ఉండే రోజులు కేవలం రెండే ఉన్నాయి. వాటిని ఈక్వలాస్ అంటారు. ఈ ప్రొఫెసర్ ఈక్వలాస్ ఉన్న రోజున పిరమిడ్ని ఫోటో తీసినప్పుడు ఒక రహస్యం బయటపడింది. అదేంటంటే మనమందరం అనుకున్నట్టు pyramid 4 ముక్కలతో కాదు, 8 ముక్కలతో తయారు చేయబడింది. కానీ కింద నుంచి మనం నార్మల్గా మన కంటితో దాన్ని చూడలేం. కేవలం pyramid పైనుంచి, అది కూడా ఈక్వలాస్ రోజు మాత్రమే అది గమనించగలం. మనమంటే ఇప్పుడు విమానాల ద్వారా పైనుంచి చూడగలుగుతున్నాం, కానీ ఆ సమయంలో ఎటువంటి విమానాలు లేవు. మరి అంత పర్ఫెక్ట్గా పిరమిడ్ని 8 ముక్కలతో ఎలా నిర్మించారు అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అంతేకాదు, గీజాలో ఉన్న 3 పిరమిడ్లు కూడా రాత్రి సమయంలో మనకు ప్రకాశవంతంగా కనిపించే ఓరియన్ బీసాలోని 3 నక్షత్రాలకు సరిగ్గా సరిపోయేలా నిర్మాణం జరిగిందంట. మనం ముందు చెప్పుకున్నట్లుగా పిరమిడ్లో విడుదలయ్యే పవర్ పిరమిడ్ల పైభాగం నుండి ప్రకాశవంతమైన కాంతి కిరణాలు విడుదలయ్యేవి. వాటిని ఏలియన్స్ మన భూమిపైకి రావడానికి నావిగేషన్ కోసం వాడుకునేవారని, దానికోసమే పిరమిడ్లను నిర్మించడానికి ఏలియన్స్ సహాయం చేశారని, లేకపోతే ఆ కాలంలో అన్ని టన్నుల బరువైన రాళ్లతో అంత భారీ నిర్మాణాన్ని నిర్మించడం అసాధ్యమని కొంతమంది వాదిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే వేల సంవత్సరాల నుండి ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను, వాతావరణ పరిస్థితులను తట్టుకొని ఈనాటికి కూడా పిరమిడ్లు నిలిచిపోయాయి. 12వ శతాబ్దంలో ఆల్ ఆబీజ్ అనే ఒక రాజు ఈ పిరమిడ్ని నాశనం చేయాలని ప్రయత్నించాడు. కానీ పిరమిడ్ని కూలదోయడం చాలా కష్టం కావడంతో మధ్యలోనే వదిలేశాడు. ఇంగ్లాండ్లో 1311వ సంవత్సరంలో లింకన్ క్యాసిడ్రా నిర్మించేంత వరకు కూడా ఈ గ్రేట్ పిరమిడ్డే భూమి మీద మనిషి నిర్మించిన అత్యంత పొడవైన నిర్మాణంగా ఉంది.
మనం ఈ కాలంలో ఏ చిన్న నిర్మాణం నిర్మించాలన్నా ఎన్నో ప్లాన్లు వేసుకుని నిర్మిస్తాం. అలాంటిది అంత భారీ నిర్మాణాన్ని ఎలాంటి ప్లాను లేకుండా ఎలా కట్టారన్నది ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ pyramid నిర్మాణాలలో వాళ్ళ చరిత్ర శాశ్వతంగా నిలిచిపోవాలనే ఈజిప్షియన్ల తపన మనకు కనిపిస్తోంది. ఎన్నో శకాలు మారిపోయాయి, రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ ఈజిప్షియన్లు నిర్మించిన పిరమిడ్లు మాత్రం చెక్కు చెదరకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు అలాగే నిలిచిపోయాయి.